చపాతీ అయితే కాల్చేస్తాను, ఎందుకంటే ఇంక నైట్ కూర ఉంది కదా, అందుకని చపాతీ అయితే చేసేస్తున్నాను.
హాయ్ అండి, హ్యాపీ సండే అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా దగ్గర దగ్గరగా టైం 9 అవుతుంది. అది వాయిస్ అలా ఉంచేసాను కదా, వాయిస్ ఉంచేస్తే ఏంటంటే ఎక్కడ లేని సౌండ్లన్నీ వస్తాయన్నమాట. ప్లేట్లు, స్పూన్లు, గరిటెలు, ఈ సౌండ్లన్నీ వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అది మాత్రం అలా వాయిస్ ఉంచేసాను అనమాట. అందులో తెలుస్తుంది కదా మీకు ఎన్ని సౌండ్లు అవి వస్తుందో. మా చెల్లి అయితే నువ్వు దయచేసి వాయిస్ ఓవర్ ఇవ్వు, డైరెక్ట్ వాటర్ అంటున్నాను ఏంటి, వాయిస్ మాత్రం పెట్టకు అనేసి అయితే మా చెల్లి చెప్పింది. ఎందుకంటే ఇంకా ఇలా గరిటె సౌండ్లు ఇవన్నీ వినిపిస్తాయి కదా, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తే ఏంటంటే ఇంక సైలెంట్గా ఉంటుంది అన్నమాట, నా వాయిస్ ఒకటే వస్తుంది. ఇంక ఇక్కడ నైట్ కూర పప్పు మునగాకు మామిడికాయ వండాను కదా, ఆ కర్రీ అయితే కొంచెం ఉన్నది. ఇంకా లేచేటప్పటికి ఇంకా టైం కూడా అయిపోయింది, 9 అయిపోయింది కదా. ఇంకా కాఫీ పెట్టుకుందామంటే పాలు విరిగిపోయినాయి. ఇంకా డైరెక్ట్గా ఇంకా టిఫిను తినేస్తున్నమాట. ఇంకా పప్పు ఉంది కదా అని చెప్పి చపాతీ చేస్తున్నాను. ఇంట్లో బ్రెడ్ కూడా ఉందన్నమాట. ఇంకా అది చెయ్యాలా ఇది చెయ్యాలా అనుకుంటే ఇంకా పప్పు వేస్ట్ అయిపోతుంది. ఇంకా సండే కదా, ఇంకా చికెన్ వండుకుని తిన్నప్పుడు మళ్ళీ పప్పు వేసుకోం కదా, అది వేస్ట్ అయిపోతుంది. ఇంకా చపాతీ చేస్తే ఏంటంటే ఇంకా పప్పు వేస్ట్ అవ్వదు, ఇంకా పప్పుతో తినేయచ్చు అని చెప్పేసి అయితే ఇంకా చపాతీ అయితే చేసేసాను అనమాట. ఎప్పుడు బ్రెడ్ చూసినా నాకు ఒకటి గుర్తొస్తుంది, మా పెద్దమ్మ చెప్తూ ఉండేది. ఇప్పుడు మా పెద్దమ్మకి ఇప్పుడు 75 సంవత్సరాలు, 76. వాళ్ళు చిన్నప్పుడంట బ్రెడ్ పెడతారని చెప్పి జ్వరం తెచ్చుకునేదంట. అదేంటి బ్రెడ్ పెడతారని చెప్పి జ్వరం తెచ్చుకోవడం ఏంటనుకుంటున్నారా అంటే, వర్షంలో బాగా తడిచిపోయేదంట మా పెద్దమ్మ. వాళ్ళకి జుట్టు పెద్దదన్నమాట. పెద్దమ్మకి మా అమ్మకి వీళ్ళందరికీ ఏంటంటే వాళ్ళ నానమ్మ జుట్టు అయితే పడింది, వాళ్ళ నానమ్మకిలాగా వీళ్ళ ముగ్గురికి పెద్ద జుట్లు అన్నమాట. ఇలా వర్షం తడిచిపోతే ఏంటంటే జుట్టు అంతా తడిచిపోతుంది కదా, పెద్ద జుట్లు కదా, చిన్నవి అయితే గమ్మున ఆరిపోతాయి, పెద్ద జుట్లు అయితే ఆరవు కదా. కావాలనే వర్షంలో తడిచి వచ్చేదంట మా పెద్దమ్మ. ఎందుకంటే జ్వరం వస్తుంది కదా, జ్వరం వస్తే బ్రెడ్ పెడతారనంట. తడుచుకుని వచ్చేదంట మా పెద్దమ్మ. ఎప్పుడు చెప్తూ ఉంటుంది, నిన్న కూడా చెప్పింది. నాకు ఈరోజు బ్రెడ్ చూడగానే నవ్వు వచ్చింది, అదే గుర్తొచ్చింది. ఇంకా అప్పట్లో ఏంటంటే ఏదైనా జ్వరం వచ్చినా ఏమొచ్చినా బ్రెడ్ పాలు పెట్టేవారు కదా, దానికోసం మా పెద్దమ్మ తడిచేదంట వర్షంలో. చెప్పినప్పుడు నాకు ఈ బ్రెడ్ చూసినప్పుడు అలా గుర్తొస్తుంది. ఇంక ఇక్కడైతే సండే కదా, ఇంకా మొత్తం ఉల్లిపాయ టమాటా ఇవన్నీ అయిపోయినాయి.
ఇంక ఇవన్నీ వారానికి ఒకసారి ఇలా తెచ్చేసుకుంటాము. ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత అవన్నీ పట్టుకెళ్ళి మొక్కలకు వేస్తున్నాను. బయట ఎండ విపరీతంగా వచ్చేసింది చూసారా, నేను కళ్ళు కూడా తెరలేకపోతున్నాను, అంత ఎండ అయితే వచ్చింది. మరి ఇలాగే ఉంటుందో వర్షం వస్తుందో నాకైతే తెలియదు. ఇంక ఇక్కడైతే వేళ సండే కదా, ఇంకా చికెన్ అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా కర్రీ చేసేద్దామని ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి నేను వంట. ఇప్పుడు ఏమేమి కావాలో తీసుకుంటాను నేను కూరకైతే. ఇంకా చికెను ములక్కడ వేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయ టమాటా ఇవన్నీని నిన్న మామిడికాయ సగమే వేసాను అనమాట. మునగాకు పప్పులో మామిడికాయ సగం వేసాను, ఇంకో సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అది కూడా చికెను ములక్కడ మామిడికాయ కూడా వేసేసి వండేస్తాను. ఎందుకంటే ఆ సగం అలా ఉంచడం వల్ల ఏంటంటే పండిపోతుంది, లేదంటే పాడైపోతుంది. ఇంకా అందుకని ఈరోజు కూరలో దాన్ని వేసేస్తాను. ఇది కొంచెం చికెన్ వచ్చేసి ఎప్పుడు కొంచెం ఫ్రై కొంచెం కర్రీ చేస్తాను సండే నేను. కాకపోతే ఇంక ఈరోజు అయితే ఇంకా చికెన్ పకోడీ అయితే చేసేస్తాను అనమాట. ఇంకెప్పుడు ఫ్రై ఎందుకు, ఇంక ఈరోజు చికెన్ పకోడీ చేద్దామని దానికైతే ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని కొంచెం చికెన్ పక్కకు తీసేసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇంక ఇవన్నీ వేసేసుకుని గరం మసాలా కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం ఇంక ఇవన్నీ వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఇందులోనే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట. కొంచెం పుదీనా కూడా వేసాను, ఫ్రెష్గా పట్టుకొచ్చారు. ఇంకా పుదీనా కూడా వేసేసి ఇవన్నీ కలిపేసుకొని ఇందులో కూడా కొంచెం ఒక ఎగ్ వేసేసుకుని కలిపేసుకుని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కొంచెం ఓ 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెడితే బాగా సాఫ్ట్గా బాగా వస్తుంది అన్నమాట. ఇంక ఇవన్నీ కలిపి పెట్టేసుకుని నేను కర్రీ అన్నీ చేసేటప్పటికి ఎలా చూసినా ఒక అరగంట ఒక గంట ఎలాగా పడుతుంది కదా. అప్పుడు లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రై చేద్దామని ఇవన్నీ కలిపేసుకున్నాను. ఇవన్నీ కలిపేసిన తర్వాత ఒక ఎగ్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇంక ఇది ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల భలే సాఫ్ట్గా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే కూర కోసం అయితే ఒక డేక్ష పెట్టేసుకొని ఇప్పుడు అందులో ఇంకా 3 ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కలు కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఉల్లిపాయ వేసుకోవాలి. మనం కాయగూరలు ఏమేమి వేసుకున్నా, ఆకుకూరలు ఏమేమి వేసుకున్నా ఉల్లిపాయ నేను కట్ చేసి అయితే వేస్తాను అనమాట నేను. లేదంటే ఉల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇవి తొందరగా వేగడం కోసం కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేస్తాను. అందులోనే కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇంకా కర్రీ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అది కాకపోయినా మునక్కాడ వేసాము, అందులో మళ్ళీ <clears throat> మామిడికాయ వేసామేమో. ఆ పులుసు ఎంత బాగుందంటే అంత బాగుంది టేస్ట్ కానీ. ఇంకా 3 ఉల్లిపాయలు వేసుకున్నాను, అలాగే 3 టమాటాలు కూడా వేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉండాలి కదా అని చెప్పేసి. అవి వేగేలోగా ఇక్కడ ఇంకా టమాటా కూడా కట్ చేసుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ఏదన్నా ఒక్కొక్కటి అంటే ఇంకా అలా గుర్తుండిపోతాయి కదా, దేన్నన్నా చూసేటప్పటికి ఇంకా పాత విషయాలు అలా గుర్తొస్తూ ఉంటాయి, పెద్దవాళ్ళు చెప్పినవి అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా మా నాన్నగారు వచ్చేసి ఇంకా ప్రొద్దుటే స్నానం చేయకుండా అస్సలు దేవుడి దండం పెట్టుకోకుండా టిఫిన్ పెట్టనిచ్చేవారు కాదు మా నాన్నగారు. అందుకనే మేము ప్రొద్దుటే మా నాన్నగారికి భయపడి ప్రొద్దుటే స్నానాలు చేసేసేవాళ్ళం. ఎప్పుడన్నా ఇలాగ ఆదివారం వస్తే చాలు, ఇంకప్పుడు ఏంటంటే మా నాన్నగారు డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, తెలియదు కదా మేము చేసామో లేదో స్నానం. వచ్చేసరికి మళ్ళీ ఒకవేళ స్నానం చేయకపోతే కనుక అలాగే పై పైన అలా పౌడర్ రాసుకుని ఇంకా రెడీ అయిపోయేవాళ్ళు అన్నమాట, ఎక్కడ తిట్టేస్తారని చెప్పేసి. మిగతా రోజుల్లో చేసేసేవాళ్ళం. సండే మాత్రం కొంచెం బద్దకించి ఇంకా అలా చేసేవాళ్ళం. మా నాన్నగారికి చాలా కోపం వస్తుంది అన్నమాట. ప్రొద్దుటే స్నానం చేయకుండా టిఫిన్ చేసినా కానీ వంట చేసినా కానీ అసలు ఇష్టపడేవారు కాదు. అలా ఉండేది. మేము చాలా భయపడేవాళ్ళం అన్నమాట టిఫిన్ చేయడానికి కూడాను. ఇంకా అమ్మకి చెప్పేసి వెళ్ళిపోయేవారు డ్యూటీకి వెళ్ళినా కూడా. మార్నింగ్ వెళ్ళి స్నానం చేసిన తర్వాత టిఫిన్ పెట్టాలి, దేవుడు దండం పెట్టుకున్న తర్వాత అని చెప్పేవారు అన్నమాట. ఇంకా అమ్మ అయితే అలాగే చేసేది. ఇంకా ఆదివారం ఒక్కరోజే మేము ఏంటంటే కొంచెం చేయకుండా నాటకాలు ఆడేసి ఇంకా స్నానం చేసినట్టుగా పై పైన పౌడర్ రాసేసుకుని రెడీ అయిపోయి ఉండేవాళ్ళం. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడు అయితే నవ్వు వస్తుంది. మనం మన వాళ్ళు నేర్పిన పద్ధతులే మళ్ళీ మనం నేర్చుకుంటాం, మళ్ళీ మనం కూడా పిల్లలకి నేర్పుతాం కదా. నేను కూడా మా అబ్బాయికి అలాగే నేర్పానేమో. వాడిని ఆదివారం తర్వాత చేద్దువురా, తర్వాత స్నానం చెయ్యరా అన్నా కూడా ఆడు వినడు, ఇంక స్నానం చేసేస్తూ ఉంటాడు వాడు. వాడు ప్రొద్దుటే లేచి స్నానం చేసేస్తాడనమాట. ఇక్కడ చికెన్ వేసేసిన తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడైతే మునక్కాడ టమాటా అయితే వేయాలి. ఇవి కూడా బాగా ఇంకా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇంకా మా అబ్బాయికి చిన్నప్పుడు ఇంకా రాగానే ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన, కాలేజ్ నుంచి వచ్చిన రాగానే స్నానం చేసేసి డ్రెస్ మార్చేసుకుని వేరే డ్రెస్ వేసుకుని ఇంకా అలాగా అలవాటు చేసేసామేమో. ఇంకా మనం వద్దులే కాసేపు ఆగు తర్వాత చేద్దు కానీ అని అన్నా కూడా ఆడు వినడమాట. అంతలాగా చేసేస్తూ ఉంటాడు. ఇంక ఇక్కడైతే అన్నీ ఉడికిపోయినాయి చక్కగానే మునక్కాడ టమాటా. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ధనియాలు, గసగసాలు పౌడర్ అయితే వేసేసుకుని కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకుని అది కూడా బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోవాలి. ఇంకా మా అబ్బాయి అయితే ఏదైనా చెప్తే వింటాడు. బయట నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలమ్మా లోనికి వచ్చే ముందు అది ఇది అని చెప్తే వింటాడు. ఇంకా మా అమ్మాయికి చెప్తే ఏంటంటే దానికి కారణం చెప్పు, ఎందుకు కడుక్కోవాలి, ఎందుకు ఇలాగా, ఎందుకు అలాగా అని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది. ఇంక మా అబ్బాయి అయితే ఇంకా చెప్పింది చెప్పినట్టుగా చేస్తాడనమాట. మళ్ళీ అన్నీ వివరంగా మా అమ్మాయికి అయితే చెప్పాలి. మనం ఏదైనా గాలిలో వస్తే ధూళి వస్తాయని చెప్తే మా అమ్మాయి అలాంటివి నమ్మదు. ఏం కాదు, బయట ఊరంతా తిరిగి వస్తాం కదా, కాళ్ళన్నీ మట్టిగా ఉంటాయి కదా, అందుకు కడుక్కోవాలని చెప్తూ ఉంటాను నేను. కారణం ఒకటే కావచ్చు, లేదు ఆ రెండు కూడా కావచ్చు. కాకపోతే ఏంటంటే ఒకరు ఒకటి నమ్ముతారు, ఒకరు ఒకటి నమ్ముతారు. అందుకని చెప్పేసి వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి మనం వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఇక్కడ అంతా చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసాను అనమాట. లేదా ముందు వేసేస్తే కొంచెం ఆ చికెన్ అవి ఉడకవు కనుక లాస్ట్లో వేసేసి ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే సూపర్గా ఉడికిపోతుంది. ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే ఇంకా చికెన్ పకోడీ చేద్దామని తీసేసాను. అందులో ఎందుకు ఉప్పు తక్కువ అనిపించింది, కొంచెం ఉప్పు వేసేసి అందులో పచ్చిమిర్చి మళ్ళీ కరివేపాకు వేస్తున్నాను. ఇందాక కరివేపాకు ఇవన్నీ కొంచెం చిన్నగా కట్ చేసి వేసాను, ఇప్పుడైతే అలాగే వేసేసాను. నేను చికెన్ పకోడీ చేసినప్పుడు ఒక్కొక్కసారి ఉల్లిపాయ కూడా వేస్తానండి, బాగుంటుంది. అందుకే ఉల్లిపాయ కూడా వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మళ్ళీ అన్నీ బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇప్పుడైతే ఇంకా ఇక్కడ కర్రీ అయిపోయింది కదా, ఈ కర్రీ పక్కన పెట్టేసి ఇప్పుడు పకోడీ అయితే వేసేస్తాను. ఇప్పుడు అందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరిపిండి, 1.5 టేబుల్ స్పూన్ అయితే శనగపిండి అయితే వేసేసి ఇప్పుడు బాగా కలిపేసుకుని అయితే ఇప్పుడు పకోడీ వేసేస్తాను అనమాట. 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు, 2 స్పూన్లు వరిపిండి, 2 స్పూన్లు శనగపిండి కూడా వేసుకోవచ్చు. నాకేంటంటే మరీ శనగపిండి వేసేస్తే మళ్ళీ మామూలు పకోడీ టేస్ట్ లాగా అనిపించేస్తుందని కొంచెం లైట్గా వేసుకున్నాను అంతే నేను. కావాలంటే 2 స్పూన్లు 2 స్పూన్లు వేసుకోవచ్చు.
ఇక్కడైతే ఆయిల్ పెట్టేసి ఇంకా ఈ చికెన్ అయితే వేసేసాను. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసుకుంటే ఏంటంటే పైన ఫ్రై అయిపోతుంది, లోపలైతే ఉడకదు కనుక కొంచెం మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు కర్రీ వచ్చేసి. భలే బాగుందమ్మా కర్రీ, చాలా టేస్ట్గా ఉంది అని చెప్పేసి. ఒకటి మునక్కాడ వేస్తే చికెన్ చాలా బాగుంటుంది. ఇంకా అందులోనే ఇంకా మామిడికాయ వేసానేమో పుల్ల పుల్లగా, అది కూడా బాగుందన్నమాట. అది కూడా ఇలా దేశవాళీ మునక్కాడలు అయితే వేసుకుంటే బాగుంటుంది, అది చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి చికెన్లోని. ఇంక ఇక్కడ ఇంత మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుని అయితే ఇంకా పక్క తీసేసుకోవాలి. ఇలా ఇంకా అంటే నేను కొంచెం తక్కువ ఆయిల్ తీసుకున్నాను, అందుకనే తక్కువ తక్కువ వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంక మళ్ళీ ఇంత ఆయిల్ అయితే వేస్ట్ అవుతుంది కదా. అదే మనం ముందు చికెన్ పకోడీ చేసేసుకునేది అయితే ముందు చికెన్ పకోడీ చేసిన తర్వాత అదే ఆయిల్లో చక్కగా కర్రీ వండేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, ముందు చికెన్ కర్రీ చేయవలసి వచ్చింది, అందుకని ఇలా అయింది. ఒకవేళ మీరు కనుక ముందు చికెన్ పకోడీ చేస్తే కనుక అదే ఆయిల్లో కూర వండేసుకోండి, సరిపోతుంది. నాకు ఈరోజు సెట్ అవ్వలేదన్నమాట అలాగ, అందుకని చెప్పేసి ఇంక ఇలా చేశాను. అది కాకపోయినా ఇంకా చికెన్ పకోడీ ఏంటంటే ఇంకా అన్నం తినే టైంకి వేడివేడిగా వేసుకుంటేనే బాగుంటుంది కదా, అందుకోసం కొంత ఇంక నేను ఇలా లాస్ట్లో వేసాను అనమాట. ఇదంతా అంటే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మళ్ళీ సాఫ్ట్గా వస్తాయని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట నేను. ఇక్కడైతే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది, ఇంకా ప్లేట్లోకి తీస్తాను. ఈరోజు సండే వచ్చి నేనైతే ఇలా అయితే చేశానండి. మరి మీరు ఏం వండారు ఏంటని కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్ ఉందండి అసలు చికెన్ పులుసు ఎంత బాగుంది తెలుసా, మామిడికాయని మునక్కాడ వేస్తే అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా వేసి ఒకసారి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది.
అంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు.